సహస్ర మాట్లాడిన మాటల్ని తలుచుకొని లక్ష్మి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. బావ ఎప్పుడు నాకు తోడుగా ఉండడు, నా వైపు నిలబడి మాట్లాడడు అని చెప్పి సహస్ర బాధపడుతూ మాట్లాడిన మాటల్ని లక్ష్మి గుర్తు చేసుకుని ఏడుస్తూ నా వల్లే వాళ్ళిద్దరు దూరంగా ఉంటున్నారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే యమున అక్కడికి వచ్చి అమ్మా లక్ష్మి అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. యమునమ్మ రండి అని చెప్పి లక్ష్మి లేచి నిలబడుతుంది. అప్పుడు యమున నన్ను క్షమించమ్మా, నీలాంటి దాన్ని నేను చాలా ఇబ్బంది పెట్టాను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. అయ్యో అమ్మ అదేం లేదమ్మా, మీరు అలా ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లేదమ్మా, నువ్వే అసలైన కోడలువని నాకు ఇప్పుడే తెలిసిందమ్మా, నేను నిన్ను చాలా బాధ పెట్టాను, నువ్వు నీకు సీతమ్మ వారికి ఉన్నంత ఓపిక ఉందమ్మా, నువ్వు సీతమ్మ వారు ఎన్ని కష్టాలు పడ్డారో అంతకు మించి కష్టాలు పడుతున్నా కూడా నువ్వు నోరు విప్పడం లేదు, నేను ఎంత బాధ పెడుతున్నా కూడా నువ్వు నన్ను ఎప్పుడూ అర్థం చేసుకుంటూనే ఉన్నావమ్మా అని చెప్పి యమున ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. అమ్మా అదేం లేదమ్మా, మీరు మీ కుటుంబం ఇప్పుడు సంతోషంగా ఉండాలమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అసలే మీ ఆరోగ్యం బాగోలేదమ్మా, మీరు టెన్షన్ తీసుకోకండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, చూడమ్మా ఇంతటి ఓపిక నీకు, నేను నీ గురించి మాట్లాడుతూ నా తప్పులను చెప్తున్నా కూడా నువ్వు నా గురించి ఆలోచిస్తున్నావు, నా ఆరోగ్యం గురించి ఆలోచిస్తున్నావు, నీలాంటి దాన్ని అమ్మ నేను ఇబ్బంది పెట్టాను, ఈ పాపం ఎలా పోతుందమ్మా, ఎలా పోతుంది అని చెప్పి లక్ష్మి చేతుల్ని తీసుకొని నన్ను కొట్టమ్మా కొట్టు అని చెప్పి అంటూ ఉంటుంది. అయ్యో అమ్మ యమునమ్మ ఆగండమ్మా అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఆపుతూ ఉంటుంది. లేదు లక్ష్మి అని చెప్పి యమున లక్ష్మి కాళ్ళు పట్టుకుని కాళ్ళ మీద పడిపోతూ ఉంటుంది. నీ కాళ్ళు పట్టుకుని క్షమించమని అడిగినా తప్పు లేదమ్మా, నువ్వు నా కుటుంబం కోసం ఎంత త్యాగం చేస్తున్నావు, నీ భర్తనే నువ్వు నన్ను వదులుకున్నావు అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటుంది. అమ్మా యమునమ్మ ఏం చేస్తున్నారమ్మా, ప్లీజ్ అమ్మా వదలండి అమ్మా అని చెప్పి లక్ష్మి యమునని లేపి బాధపడుతూ మాట్లాడుతూ ఉంటుంది. మీరు అలా చేయొద్దమ్మా, మీ చేతులు ఆశీర్వదించాల్సిన చేతులమ్మా, మీరు నా కాళ్ళు పట్టుకోవడం ఏంటి, నన్ను క్షమాపణ అడగడం ఏంటమ్మా అని చెప్పి లక్ష్మి యమునకి చెప్తూ ఉంటుంది. లేదు లక్ష్మి, నిన్ను నేను చాలా బాధ పెట్టాను, ఈ పాపం ఎలా పోతుంది నాకు అని చెప్పి, అసలు ఇన్ని రోజులు ఇంట్లో అందరితో పాటు నేను కూడా నిన్ను చాలా బాధ పెట్టానమ్మా, ఆ దేవుడు నిన్ను నాకే ఎందుకు కలిసేలా చేశాడు, నువ్వు నా ఇంటి కోడలువమ్మా, నువ్వే ఇంటి దేవతవి, నువ్వే ఇంటికి వారసు నిలబెడుతున్న ఆ వారసురాలివమ్మా, నిన్ను ఆ దేవుడే ఎంచుకున్నాడమ్మా, కానీ నేను గుర్తించలేకపోయాను అని చెప్పి యమున చాలా బాధపడుతూ ఉంటుంది. అమ్మ మీరు అవన్నీ ఏమీ ఆలోచించకండి అమ్మా అని చెప్పి లక్ష్మి యమునని సర్ది చెప్పి పంపిస్తుంది. ఇంకా అలా ఉదయం అవగానే లక్ష్మి ఇంట్లో నుండి బయటికి వస్తుంటుంది. అప్పుడే యమున ఎదురుపడుతుంది. ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని చెప్పి యమున అడగడంతో గుడికి వెళ్ళొస్తానమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తుంది. సరే త్వరగా రామ్మా అని యమున చెప్పడంతో సరే అమ్మా అని లక్ష్మి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఇంకా రోడ్డు పైకి వచ్చి ఆటో ఎక్కి లక్ష్మి వెళ్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం పద్మాక్షి చూసి పద్మాక్షి అలా లక్ష్మి వెనకాలే వచ్చి లక్ష్మి ఎక్కిన ఆటో నెంబర్ చూసి రౌడీలకి ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నారా అంటే మీరు చెప్పారు కదా మేడం ఊర్లోకి వచ్చేసాము అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇంకా ఈ ఆటోలో గుడికి వెళ్తుంది, ఆటోని దాన్ని ఇద్దరిని ఆటోని గుద్దేసి దాన్ని చంపేయండి రా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆటో నెంబర్ చెప్పండి మేడం అనగానే ఆ పద్మాక్షి ఆటో నెంబర్ చెప్పి వాళ్ళ రౌడీలన్నీ వెళ్ళి చంపేయమని చెప్తుంది. ఇంకా అలా వాళ్ళ రౌడీలు ఆటోకి ఎదురుగా వెళ్ళి ఆటోని వెళ్తూ ఉంటారు ఆటో కోసం ఆ నెంబర్ వెతుక్కుంటూ. మరోవైపు సహస్ర కారులో బయలుదేరి వెళ్తూ ఉంటుంది. మధ్యలో కారు ఆగిపోవడంతో చూసుకొని అయ్యో ఈ టైంలో కార్ ట్రబుల్ ఇచ్చిందంటే నేను అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి కారు దిగి ఆటో కోసం ట్రై చేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే లక్ష్మి వస్తున్న ఆటోని అక్కడ సహస్రకి ఎదురుపడడంతో చెయ్యి అడ్డు పెట్టి ఆటో అని చెప్పి ఆపుతూ ఉంటుంది. ఇంకా ఆటోలో ఉన్న లక్ష్మి సహస్రను చూసి డ్రైవర్ ఆపండి అని చెప్పి చెప్పడంతో ఆటో ఆపుతారు. ఇంకా అందులోనే లక్ష్మి దిగగానే సహస్ర మొహం అంతా చిట్లించుకుంటూ నువ్వేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. నేను గుడికి వెళ్తున్నానమ్మా, మీరేంటి ఇక్కడ ఉన్నారు, ఇలా ఒంటరిగా నిలబడ్డారేంటి అంటే కారు ట్రబుల్ ఇచ్చింది అని చెప్పి అంటూ ఉంటే మీరు ఆటోలో వెళ్ళండి అమ్మా, నేను నడుచుకుంటూ వెళ్తాను అని చెప్పి లక్ష్మి చెప్పడంతో సరే అని అలాగే సహస్ర ఆటో ఎక్కి వెళ్తూ ఉంటుంది. ఇంకా అలా లక్ష్మి నడుచుకుంటూ గుడికి వెళ్ళిపోతుంది. ఇంకా రౌడీలు ఆటోకి ఎదురుగా వచ్చి ఆటోని గుద్దేస్తారు. గుద్దేసి ఏమైనా పద్మాక్షికి ఫోన్ చేసి చెప్తూ ఉంటారు, ఇలా ఆటోని గుద్దేశాం మేడం అని. ఇంకా అందులో ఉన్న వాళ్ళు చనిపోయారా, లక్ష్మి చచ్చిందా, నేను దాన్ని చూడాలిరా, వెంటనే మీరు అక్కడి నుంచి పారిపోండి, ఒకసారి వీడియో కాల్ చేయని పద్మాక్షి వీడియో కాల్ చేస్తుంది. ఇంకా అందులో ఉన్న సహస్రని చూసి పద్మాక్షి చాలా టెన్షన్ పడుతూ అరే అది నా కూతుర్రా, అసలు సహస్ర ఆటోలో ఎందుకుంది, దాన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళండి రా అని అంటూ ఉంటే ఆ రౌడీలు మాకేం సంబంధం లేదు మేడం, మీరు చెప్పారు మేము ఆటోని గుద్దేస్తాం, మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నామని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇంకా సహస్రకి యాక్సిడెంట్ అయిందని తెలుసుకున్న పద్మాక్షి అమ్మ సహస్ర, అయ్యో నా చేతులతో నేనే నీకు యాక్సిడెంట్ అయ్యేలా చేశానా అని చెప్పి ఏడుస్తూ అక్కడ నుంచి పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది. ఇంకా ఆలోపే ఆటో చుట్టూ అందరూ గుమిగూడి ఉంటారు, ఊరి జనాలు అందరూ చూస్తూ ఉంటారు. అప్పుడే పద్మాక్షి కారు వేసుకొని వచ్చి అమ్మ నా కూతురే అమ్మ, కొంచెం సహాయం పట్టండి అని చెప్పి అనడంతో ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ సహస్రని కారు ఎక్కిస్తారు. ఇంకా అమ్మ సహస్ర లేయమ్మా లేయమ్మా అని పద్మాక్షి ఏడుస్తూ హాస్పిటల్కి తీసుకొని వెళ్తుంది. ఇంకా అలా హాస్పిటల్లో అడ్మిట్ చేసిన తర్వాత డాక్టర్ సహస్రని చెక్ చేసి అంతా చెక్ చేసి ఈ అమ్మాయికి గర్భసంచి తీసేయాలి, వెంటనే ఆపరేషన్కి రెడీ చేయండి అని చెప్పి డాక్టర్ నర్సెస్ వాళ్ళకి చెప్తూ ఉంటుంది. బయట పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు లక్ష్మి గుడిలో కాళ్ళు కడుక్కుంటూ ఉంటుంది. అప్పుడే విహారీ అక్కడికి వస్తాడు. మీరేంటి విహారీ గారు ఇక్కడికి వచ్చారు అంటే నీకోసమే లక్ష్మి, నీ వల్లే వచ్చాను, నువ్వు నా ప్రేమని అర్థం చేసుకోవట్లేదు, కనీసం దేవుడి ముందు కొబ్బరికాయ కొట్టైనా నీకు నా ప్రేమను అర్థమయ్యేలా చేయమని మొక్కుకుందామని వచ్చాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇంకా అది ఎప్పటికీ జరగదు విహారీ గారు, మీరు సహస్రమ్మ భర్త, మీరు సహస్రమ్మ భర్తగానే ఉండాలి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎందుకు లక్ష్మి ఇలా చేస్తున్నావు అని చెప్పి విహారీ సహస్ర లక్ష్మిని ఇంకా పట్టుకొని నిలదీస్తూ ఉంటాడు. అలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. మరి ఇప్పుడు ఏం జరగబోతుంది వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.